గంటాకు చంద్రబాబు బిగ్ షాక్. చంద్రబాబు ముఖ్యమంత్రిగా 2014 నుంచి 2019 వరకు పాలిస్తే ఆ 5 ఏళ్ల పాటు మంత్రులుగా అధికారం చలాయిస్తున్న వారు చింతకాయల అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు. ఈ ఇద్దరు నేతలే ఉమ్మడి విశాఖలో టీడీపీ రాజకీయాలను శాసించారు. గంటా కంటే ముందు అయ్యన్న అనేక పర్యాయాలు చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా వివిధ శాఖలు చూశారు. ఆయన ఎన్టీఆర్ మంత్రివర్గంలోనూ పనిచేశారు. అయ్యన్న తన రాజకీయ జీవితంలో 10 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 7 సార్లు గెలిచారు. 6 సార్లు మంత్రిగా వివిధ శాఖలు చూశారు. ఇక గంటా శ్రీనివాసరావు తన రాజకీయ జీవితంలో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన 2 సార్లు మంత్రిగా పనిచేశారు. తొలిసారిగా కాంగ్రెస్ నుండి మంత్రిగా 2 ఏళ్ల పాటు పనిచేసిన గంటా టీడీపీ హయాంలో మరో 5 ఏళ్ల పాటు చేశారు. ఇలా ఏళ్ల తరబడి మంత్రులు అయినా ఈ ఇద్దరికి చంద్రబాబు విరామం ఇచ్చారు. ఎమ్మెల్యేలుగా వారికే టికెట్లు ఇచ్చి గెలిపించుకున్న బాబు మంత్రి పదవుల విషయంలో మాత్రం పక్కన పెట్టినట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం 15 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒకే ఒక్క మంత్రి పదవిని ఇచ్చారు. అది కూడా వగలపూడి అనితకు ఇచ్చారు. ఆమె 2014లో రాజకీయ ఎంట్రీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిస్తే 2024లో మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఇక విశాఖ జిల్లాలో మంత్రి పదవుల మీద ఆశలు పెట్టుకున్న వారి జాబితా చాలా పెద్దది. ఏపీలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన పల్లా శ్రీనివాస్ తప్పకుండా మంత్రి అనుకున్నారు. అలాగే గవర సామాజిక వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ తనకు మంత్రి పదవి తప్పకుండా వస్తుంది అని తలచారు. పెందుర్తి నుండి జనసేన పార్టీ పోటీ చేసి 81,000 భారీ మెజారిటీతో గెలిచిన పంచకర్ల రమేష్ బాబు కూడా మంత్రి పదవి కోసం ఎదురు చూశారు. అంతేకాదు, పెందుర్తి టికెట్ కోసం చివరి నిమిషంలో మాడుగులకు షిఫ్ట్ అయి భారీ మెజారిటీతో గెలిచిన మాజీ మంత్రి బండారు సత్యనారాయణ కూడా మంత్రి పదవిని గట్టిగా కోరుకున్నారు. వైసీపీ నుంచి జనసేనలోకి జంప్ చేసి ఎమ్మెల్యే అయిన వంశీకృష్ణ శ్రీనివాస్తో పాటు యలమంచిలి నుండి జనసేన తరపున గెలిచిన సుందరపు విజయ్ కుమార్, అలాగే 4 సార్లు ఎమ్మెల్యేగా విశాఖ నుండి గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమలో హ్యాట్రిక్ కొట్టిన టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే గణబాబు కూడా మంత్రి పదవుల కోసం ఎంతో ఆశపడ్డారు. కానీ చంద్రబాబు మంత్రివర్గం కూర్పు అందరి ఆశల మీద నీళ్లు చల్లేసింది అనే చెప్పాలి. దాంతో పాటుగా అతిపెద్ద ఉమ్మడి జిల్లా విశాఖకు ఒకే మంత్రి పదవిని కేటాయించడం పట్ల కూటమిలో అసంతృప్తి నెలకొంది. విస్తరణలో ఛాన్స్ అనుకున్న ఒకే ఒక్క మంత్రి పదవి ఖాళీ తప్పదు. విస్తరణలో ఛాన్స్ అనుకున్న ఒకే ఒక్క మంత్రి పదవి ఖాళీ ఉంది. ఈ మంత్రివర్గం కనీసం 2.5 ఏళ్లు పనిచేసినా ఆ రోజుకు జరిగే మార్పు చేర్పులలో రాజెవరో మంత్రెవరో అని వైరాగ్యం కనిపిస్తోంది. మొత్తానికి చూస్తే మంత్రి పదవి త్యాగం మాత్రం చాలా మందిని కుదురుగా ఉండనీయడం లేదు. టీడీపీ అధికారంలోకి వచ్చాక మంత్రి కాకపోవడం అయ్యన్నకు గంటాకు ఇదే ఫస్ట్ టైం అని అంటున్నారు. కాబట్టి వారి అనుచరుల బాధ కూడా వర్ణనాతీతంగా ఉందని అంటున్నారు.